కానిస్టేబుళ్ళు, ఈ పోలీసులు ఉన్నారు చూశారు, ఇక్కడ కూడా ఎక్కడ ఉంటారు, ఒకటో ఇద్దరు ఉంటారు, ఇక్కడ పోలీసులు ఉంటూ ఉంటారు. ఏంటి ఎస్ఐ కూడా వచ్చారా? పర్లేదు, వింటే వాళ్ళు కూడా వింటే మంచిది. అమ్మా, మనం ఎక్కడైనా చూస్తాం, దొంగల్ని పోలీసులు పట్టుకుంటారు అంతే కదా. దొంగలు పట్టుకోవడానికి పోలీసులు ఉంటారు. కానీ పోలీసులు దొంగలు పట్టుకోవట్లేదు, ఏ తప్పు చేయలేని మా మీద కేసులు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు ఎస్ఐ గారు సిఐ గారు అంటే పైనుంచి ఆర్డర్స్ సార్ అంటున్నారు. ఏంటో ఆర్డర్స్ నాకే అర్థం అవ్వదు. ఏ తప్పు చేశాను నేను? నా మీద 16 కేసులు పెట్టారమ్మా. 16 కేసులు భయపడలేదు నేను, ఇంకా మాట్లాడతాను. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకో, ఏం పీక్కుంటే పీక్కో అని చెప్పాను నేను. ఎందుకు భయపడాలి మనం తప్పు చేయనప్పుడు? కాకపోతే కేసులు భయపడలేదమ్మా. నా మీద కేసు పెట్టేయడం బాధపడ్డాను. అదే తెలుసా తమ్ముళ్ళు, రేప్ కేసు. నాకు చెప్పడానికే సిగ్గేస్తుంది నాకు. ఈ వయసులో నేను రేప్ చేయగలను తమ్ముడు. మళ్ళీ అటువంటి కేసు పోలీసులు ఎలా రాశారు నా మీద నాకు అర్థం అవుతుంది. పోనీ కనీసం టెస్ట్ చేయాలి కదా, టెస్ట్ చేయాలి కదా. టెస్ట్ చేయకుండా పోనీ టెస్ట్ చేయడానికి రోజైనా ఏమైనా పంపించమనండి. ఏంటిది ఏంటిది ఏ టెస్ట్ చేసావని చెప్పి నా మీద రేప్ కేసు పెట్టారు. ఇంత అన్యాయంగా కేసులు పెడుతున్నారమ్మా. అయినా భయం పడవలసిన అవసరం లేదు. నేను చెప్తున్నాను ఒకటే ధైర్యంగా చెప్పగలను, నేను ఎప్పుడూ ఏ తప్పు చేయలేదు. ఉపయోగపడితే మరి 10 మంది ఉపయోగపడడం తప్పించి ఎవరికి నేను అన్యాయం చేయలేదు, ఎవరైనా నేను కూడా చేయలేదని చెప్పి పనిచేస్తాను.